హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh, welcome to our YouTube channel chillbroupdates two point four. First వీడియోకి లైక్ కొట్టండి, అలాగే హై బటన్ మీద ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి చేయండి. ఇంకా నిన్న ఎపిసోడ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నింది. నాగార్జున గారు అయితే ఫుల్ ఫైర్ మోడ్లో ఉన్నారు. నేను ఏవైతే అప్డేట్స్ చెప్పానో వినడానికంటే అక్కడ చూడడానికి ఇంకా నెక్స్ట్ లెవెల్లో బ్లాస్ట్ అయింది ఎపిసోడ్ అయితే. శ్రీజకి ప్రియాకైతే నెక్స్ట్ లెవెల్ కోటింగ్ అంటే వాళ్ళిద్దరికీ అది కావాలి కూడా. ఎందుకంటే ఇప్పటికే ఫుల్ నెగిటివ్ అయిపోయారు. నాగార్జున గారు కోటింగ్ ఇస్తూనే వాళ్ళకి సజెషన్స్ కూడా సజెషన్స్ కూడా ఇచ్చినట్టే అనిపించింది. ఎందుకంటే ఎవరన్నా ఏదన్నా టాపిక్ వచ్చినప్పుడు ఇద్దరూ మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ప్రియాతో గొడవ ఎవరన్నా మాట్లాడుతుంటే శ్రీజ వస్తుంది, శ్రీజతో గొడవ ఎవరన్నా మాట్లాడుతుంటే ప్రియా వస్తుంది, ఇద్దరూ కలిపి మాట్లాడుతున్నారు. అదే నాకు సార్ చెప్పారు, ఎవరన్నా ఒకరు మాట్లాడండి అమ్మా, ఇద్దరు దూరేసి తొ తొ అని మాట్లాడకండి, చాలా బాగోదు అని. ఇప్పుడు నిన్న చూడండి, ఎపిసోడ్ స్టార్ట్ అయిన థర్టీ మినిట్స్ వరకు ప్రియా మాట్లాడుతుంటే శ్రీజ మధ్యలో సార్ ఈ సార్ ఆ సార్ అంటూనే ఉంది. అందుకే మధ్యలో ఒకవేళ డీమన్ పవన్ నేనే క్యాప్టెన్గా నెక్స్ట్ పెట్టండి సార్ వేరేది నేను ఆడతాను అన్నప్పుడు శ్రీజ ఎప్పుడైతే లేచి అలా కాదు సార్ సంచాలక్ గారు తప్పు చేసింది, డీమన్ పవన్ ఎలా తీయేస్తారు, నేను ఒప్పుకోను సార్ అన్నప్పుడు ఇదే అమ్మా నీతో వచ్చిన ప్రాబ్లం, మధ్యలో లేచి మాట్లాడతాం. ఇప్పుడు డీమన్ పవనే కదా ఒప్పుకునింది, అక్కడ అన్ఫేర్ అయింది, మళ్ళీ టాస్క్ పెట్టండి సార్ అని. ఇప్పుడు దాంట్లో ఏం తప్పు ఉంది, నువ్వెందుకు ఇప్పుడు లేచి మాట్లాడుతున్నావు అన్నట్టే సమాధానం గట్టిగా ఇచ్చాడు. ఆ తర్వాత శ్రీజ మాట్లాడనే లేదు ఎపిసోడ్ అయ్యేంత వరకు. నాకు సార్ లేచి అడిగేంత వరకు ఏమమ్మా చేయి ఎత్తామంటే లేదు సార్ ఎత్తలేదు అంది. అలా సైలెంట్ అయిపోయింది. అలాగే కొన్ని కొన్ని చోట్ల సైలెంట్గానే ఉండాలి, అన్ని దాంట్లోన దూరితే ఖచ్చితంగా ఓవర్ యాక్షన్ అనుకుంటాం. ఇప్పుడు కామనర్స్లో శ్రీజ ప్రియాని చూస్తే ఎవరికీ అవడం లేదు, ఆడియన్స్ కూడా అందరూ ఎప్పుడు పంపించేద్దామా అని చూస్తున్నారు. ఎందుకు? వాళ్ళ వాయిస్ అలా వేసుకుని అరవడం బట్టే కదా. ఇప్పుడు నాగార్జున గారు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు కూడా కొంచెం డౌన్ అవుతారు. ఇక్కడ ఆడియన్స్ అయితే మరీ వాళ్ళిద్దరిని తిడుతున్నప్పుడు నెక్స్ట్ లెవెల్లో క్లాప్స్ కొట్టారు. వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది ఎంత నెగిటివ్ అవ్వబోతోంది అని, ఎంత నెగిటివ్ అయ్యింది అని. అందుకే ఇంక నుంచి చూసుకొని ఆడితే బెటర్. ఇప్పుడైతే వాళ్ళు టెనర్స్ అయిపోయారు కాబట్టి చూద్దాం కా సెలబ్రిటీస్ ఎలా బిహేవ్ చేస్తారో. అప్పుడు రెండింటికి మ్యాచ్ అయ్యి సేమ్ పొజిషన్కి వస్తారా, వీళ్ళ మీద కూడా సింపతి పెరుగుతుందా అని. ఇప్పుడు టెనర్స్ అయిపోయారు కదా, వీళ్ళకైతే కొన్ని బాధ్యతలు అయితే అప్పగించారు. శ్రీజాకైతే హౌస్ క్లీన్ చేయాలి, అలాగే ప్రియాకైతే బట్టలు ఉతకాలి, సామాన్లు తోమాలి, హరీష్ గారికి అయితే కుకింగ్, పవన్ కళ్యాణ్కి అయితే బాత్రూమ్ క్లీన్ చేయాలి. ఇంకొచ్చేసి డీమన్ పవన్ క్యాప్టెన్ కాబట్టి ఏమీ లేదు, టెంపరీ ఓనర్ కూడా. ఇంకా రీతుకైతే ఇంకా next level coating, videos play చేస్తూ మరి వీడియోస్ ప్లే చేసి అక్కడ భరణి గారు ముట్టుకున్నారు, డీమన్ పవన్ ముట్టుకున్నారు, ఇద్దరిని తీయాలి కదా, ఎందుకు తీయలేదు. అక్కడ వీడియో చూపించిన తర్వాత కూడా మాకు కనపడలేదు సార్, మాకు కనపడలేదు సార్ అంటున్నారు. ఆ తర్వాత ఇమాన్యువల్ షర్టు పట్టుకున్నప్పుడు అప్పుడన్నా తీయాల్సి ఉంది, తీయలేదు. రీతు ఎలాగైనా డీమన్ పవన్ క్యాప్టెన్ చేయాలని చూసింది, చేసింది. అక్కడ బెడ్ మీద మాట్లాడుకునింది వేసిందే నెక్స్ట్ లెవెల్. వాళ్ళందరూ ఏమనుకుంటారు, నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది అదైతే చూసినప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డీమన్ పవనే కెప్టెన్ అవుతానన్నాడు కదా, నెక్స్ట్ టాస్క్ అయితే పెట్టారు. ఎవరు అంటే గెలిచింది, ఆల్రెడీ ప్రోమో చూసే ఉంటారు. టైర్స్ అండ్ బాక్సెస్ టాస్క్ పేరు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇమాన్యువల్ అవుట్ అయ్యాడు, సెకండ్ వచ్చేసి మనీష్ అవుట్ అయ్యాడు, థర్డ్ అండ్ ఫోర్త్ బర్నీ గారు అలాగే డీమన్ పవన్ ఇద్దరు ఉన్నారు. బాగా ఫైట్ చేసుకున్నారు. అంటే టాస్క్లో విన్నర్ అయింది వచ్చేసి డీమన్ పవన్. ఇప్పుడు డీమన్ పవన్కి హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే అప్పుడు రీతు కెప్టెన్, రీతు చేసిన కెప్టెన్గా ఉన్నాడు. ఏదన్నా డెసిషన్ చెప్పేటప్పుడు కూడా రీతు నిన్ను కెప్టెన్ చేసింది, నువ్వేం సొంతంగా అవ్వలేదు అని ఒక లుక్ లేకుంటే డైరెక్ట్గా అన్నీ అనేస్తారు. అప్పుడు అతనికి తీసుకోవడానికి కూడా చాలా బాధగా ఉండేది. కానీ ఇప్పుడైతే అతనే సంపాదించుకున్నాడు. అందుకే ఏదైనా కానీ కాన్ఫిడెన్స్గా ఉంటాడు. ఇది నా సొంతంగా సంపాదించుకున్నానని గర్వంగా కూడా ఉంటుంది. మళ్ళీ తీసేసిన వెంటనే కెప్టెన్ అయ్యాడంటే ఇది నెక్స్ట్ లెవెల్ ఇంకా డీమన్ పవన్కి అయితే మంచి ప్లస్ అయ్యే ఎపిసోడ్. ఇంకోటి వచ్చేసి కామనర్స్కి కొంచెం అన్యాయం చేసినట్టే అనిపించింది. సెలబ్రిటీస్ వైపు తప్పులున్నా కూడా కొన్ని చూపించలేదు. ప్రియ అయితే అక్కడ పవన్ కళ్యాణ్ది వీళ్ళు ఏదైతే పట్టుకున్నారో అది చూపించే సంచాలక తప్పని చెప్పారు కదా, అక్కడైతే నాకు తెలిసి అంతగా తప్పు లేదు, పట్టుకొని తీయేసాడు అనుకుంటా. కానీ ఈ ఇటు సైడ్ వస్తే సుమన్ శెట్టి గారు రెండు చేతులతో వీలు పట్టుకొనే ఉన్నాడు, ఇక్కడ కూడా దీన్ని అడ్రస్ చేయలేదు. ఆ తర్వాత వచ్చేసి ఈవిడ సంజనా గారు, సంజనా గారు వచ్చేసి ఏం చెప్పారంటే సుమన్ శెట్టి గారిని చేతికి గాజులు వేసుకొని కూర్చోండి అన్నారు. ఇది అంత పెద్ద మాట, దీన్ని అడ్రస్ చేయలేదు. ఖచ్చితంగా ఏరే వాళ్ళు కామనర్స్ చేసి ఈ పాటకి రచ్చ రచ్చ చేసి వీడియో ప్లే చేసి ఎంత పెద్ద మాట ఇది అది అనేవాళ్ళు. ఇక్కడ సంజనా గారు అనిన దానికి ఆవిడ టాపిక్ వచ్చినప్పుడు కామెడీ వేలో డీల్ చేశారు, కానీ ఈ వీడియో మటుకు లేదు. నాకు ఇక్కడే అనిపించింది కామనర్స్ని ఇంకా నెగిటివ్ చేస్తున్నారు చాలా, కొంచెం ఏదన్నా చిన్న చేసినా ఎక్కువ నెగిటివ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆడియన్స్ ఫుల్ కోపం మీద ఉన్నారు వాళ్ళు, వీళ్ళని ఎక్కువ నెగిటివ్ చేస్తే ఖచ్చితంగా టీఆర్పీ నెక్స్ట్ లెవెల్లో బ్లాస్ట్ అవుతుంది అని. చూద్దాం పోను పోను ఇంకా ఏమవుతుందో. వీళ్ళు టెనర్స్ అయ్యారు కాబట్టి వీళ్ళ నెగిటివ్ కొంచెమన్నా తగ్గుతుందా ఎట్లా అని. వీళ్ళకి ఇంక నుంచి టాస్క్లు అయితే చాలా బాగా ఉంటాయి, పర్ఫార్మెన్స్ వైజ్ వీళ్ళు పికప్ అవ్వచ్చు, చూద్దాం. అలాగే ఎలిమినేషన్ రౌండ్లో ఫ్లోరా గారు మనీష్ గారు ఉన్నారు. ఫ్లోరా గారు సేవ్ అయ్యారు, మనీష్ ఎలిమినేట్ అయిపోయాడు.